ఈరోజు ఒక కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చాను. అదే centre shock Manchuria. Centre shock విన్నాం కానీ అది బబులిగం కాదు, ఇది ఒక మంచూరియా. ఇది ఒక కొత్త వెరైటీ ఐటెం. చాలామంది చాలా రకాలు చూపించుంటారు, ఇది కొత్త variety. Hi hello, welcome to Vantamestri vlogs. ఇప్పుడు మనం మంచూరియా చేసుకుంటున్నాం అన్నమాట. సహజంగా అందరూ చేసే విధానంగానే ఈ మంచూరియా చేస్తున్నాం. క్యాబేజీ, క్యారెట్ అవి వేసాం. దాంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాం. ఒక్క ఆరు బాల్స్ వేసాం. ఆరు బాల్స్ ఎందుకు వేసానంటే మీకు చూపించడం కోసం ఆరు బాల్స్ వేసాను అనమాట. ఇప్పుడు యాజ్ యూజువల్గా మన వెజిటబుల్ గ్రేవీ పోసుకున్నాం. వెజిటబుల్ గ్రేవీ పోసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పరు, కొంచెం టేస్టింగ్ సాల్ట్, కొంచెం పంచదార, chilli sauce, soya sauce, tomato sauce, అంతే. యాజ్ యూజువల్ మంచూరియా ఎలా చేయాలో అట్లా చేసేస్తున్నాం. ఈ మంచూరియా మామూలు కామన్ మంచూరియా అనుకొని మీరు మాత్రం స్కిప్ చేయమాకండి, ఎందుకంటే ఇది ఒక వెరైటీ ఐటెం. వెరైటీలను ఇష్టపడే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. రోజు రొటీన్ ఫుడ్కి విభిన్నంగా ఉంటుంది. గ్రేవీ మొత్తం మంచూరియా బాల్స్ పీల్చుకుంటే మెత్తబడతాయి మంచూరియా, అదిగాక స్పైసీగా తయారవుతుంది. దానికోసం అలా వేపుకోవాలా. వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటున్నాం. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుంటాం దాన్ని. ఇప్పుడు అసలు పని బిగిన్ అవుద్ది అనమాట. అది ఇప్పుడు వెలిగిస్తున్నాను, ఓకేనా. ఇది గుంట పొంగనాల బాండి, పెనం, గుంట పునుగులు కూడా అంటారు. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కుతుంటుంది. ఈ లోపల ఒక గ్లాసులో రెండు కోడిగుడ్లు తీసుకున్నాం. ఆ కోడిగుడ్లలో ఎంత బాగా గిలగొడితే అంత బాగా ఫ్లఫీగా తయారవుతుంది. కొంచెం ఉప్పు వేసాం, కొంచెం కారం వేసాం, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, కొంచెం జింజర్ గార్లిక్ పేస్టు. ఇప్పుడు దాన్ని గిలగొట్టాం. బాగా గిలగొట్టిన తర్వాత కొంచెం కొంచెంగా అది వేడెక్కింది, కొంచెం కొంచెంగా పోసుకుంటున్నాం ఆ గుంటల్లో. అది కొంచెం దీంట్లో కొంచెం వేసాం, ఈ వెరైటీ ఏంటంటే మామూలుగా రొటీన్గా తినేదానికంటే కొంచెం విభిన్నంగా చేస్తే అందరూ ఇష్టపడతారు. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే బాపట్ల ఓల్డ్ కోర్ట్, అదిగో మంచూరియా దాంట్లో వేసేస్తున్నాం ఇప్పుడు ఇందాక చేసి పెట్టుకున్న మంచూరియా. ఈ ఐటెం కావాలంటే బాపట్ల ఓల్డ్ కోర్ట్ ఉంది కదా, దాని ఆపోజిట్లో బాహుబలి నూడిల్స్ పాయింట్ ఉంటుంది, అక్కడికి రండి, దొరుకుతుంది. అది అట్లా వేసేసి వదిలేయాలి. అది కొంచెం వేడెక్కిద్ది, వెంటనే వచ్చేస్తుంది. ఎందుకంటే కింద ఉన్నది ఎగ్గే కాబట్టి ఊరికే ఏగిపోద్ది. దాని మధ్యలో మంచూరియా ఉంది ఇప్పుడు చూస్తున్నారు కదా. ఇప్పుడు దాన్ని తిప్పుకుంటున్నాం. అదిగో తిప్పితే అలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకో దాన్ని తిప్పుతున్నాం చూడండి, అలా వస్తుంది. ఇదేంటంటే మామూలుగా రొటీన్గా ఎగ్ మంచూరియా చేస్తాం, రొటీన్ తినే ఫుడ్డే కదా ఇది. వెరైటీగా ఇలా కస్టమర్స్కి ఏదైనా వెరైటీ చేసి పెడదామన్న ఆలోచనతో ఇలా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటాను నేను. ఈ ప్రయోగాలు జనాల మీద వాడగానే ముందు నేను తింటా, తిని పూర్తిగా సాటిస్ఫై అయిన తర్వాతే జనాలకు అమ్ముతాను అనమాట. అలా ఇంతకుముందు చాలా చేశాను, ఇప్పుడు ఇది ఒక కొత్త వెరైటీ. జనాలు ఏ రేంజ్లో ఆదరిస్తారో చూడాలి. జనాలు ఆదరించేది తర్వాత సంగతి, ముందు మీరు చూసే వాళ్ళకి నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు ఇళ్ళలో ట్రై చేసి చూడండి. ఇప్పుడు అయిపోవచ్చింది, అది తిప్పుతున్నాను చూడండి, అది తిప్పాను, అలా వచ్చినాయి అనమాట. ఇప్పుడు మంచూరియా దీని మధ్యలో ఉందన్నమాట, చుట్టూతా ఎగ్ ఉంది, మంచూరియా లోపల ఉందన్నమాట. టమోటా సాస్ కానీ కచప్ కానీ మైనీస్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్ తినే ఐటెం కంటే ఇది ఒక వెరైటీ డిష్ అనమాట. ప్రతి రుచి ఎవడొకడు కనిపెడితేనే వస్తుంది. ఇది నేను ఇవాళ చేశాను, ఎలా ఉందో మీరు ఇళ్లల్లో చేసుకొని చూసి నాకు చెప్పండి. అదిగో అట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు దీని మధ్యలో ఓపెన్ చేస్తున్నాను చూడండి, అదిగో మంచూరియా, లోపల మంచూరియా ఉంది. ఇదే Centre shock Manchuria. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.